మాయ దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఒక దొంగ పారిపోతూ ఉంటాడు. దొంగ దొంగ అని చెప్పి మాయ అరుస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ అటుగా ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. అప్పుడే మాయ దగ్గర హ్యాండ్ బ్యాగ్ కొట్టేసిన దొంగ పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకర్ బండికి అడ్డు తగిలి కింద పడిపోతాడు. అప్పుడే మాయ దొంగ దొంగ అని చెప్పి అరుస్తూ ఉంటే శ్రీకర్ బైక్ పక్కన పార్క్ చేసి దొంగ దగ్గరకు వచ్చి, రేయ్ ఆ హ్యాండ్ బ్యాగ్ ఇలా ఇవ్వరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటి హ్యాండ్ బ్యాగ్ ఇవ్వాలా అని చెప్పి ఆ దొంగ కత్తి తీసుకొని శ్రీకర్ని చంపేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ ఆ దొంగతో ఫైట్ చేసి దొంగ చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ని తీసుకుంటాడు. ఇక హ్యాండ్ బ్యాగ్ శ్రీకర్ చేతికి రాగానే శ్రీకర్ దొంగను కొడుతూ ఉంటే దొంగ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక హ్యాండ్ బ్యాగ్ తీసుకొని మాయ దగ్గరకు వస్తాడు. ఇదిగోండి మీ హ్యాండ్ బ్యాగ్ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మాయ శ్రీకర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక్కడ పిక్ పాకెటర్స్ దొంగలు చాలా ఎక్కువగా ఉంటారు, బ్యాగ్ జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్పి శ్రీకర్ మాయకు హ్యాండ్ బ్యాగ్ ఇవ్వగానే ఆ హ్యాండ్ బ్యాగ్లో డబ్బుల కంటే ముఖ్యమైనది పాస్పోర్ట్ ఉంది. పాస్పోర్ట్ ఎంత ముఖ్యమో మీకే కూడా తెలుసు అనుకుంటా అని చెప్పి మాయ అంటుంది. యా యా అని చెప్పి శ్రీకర్ అంటాడు. హ్యాండ్ బ్యాగ్ తిరిగి తీసుకొచ్చినందుకు thanks అని చెప్పి మాయ చెప్తుంది. It's okay అని శ్రీకర్ అంటాడు. ఇక మాయ తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డబ్బు తీసి శ్రీకర్కు ఇవ్వబోతూ ఉండగా ఎందుకు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. హెల్ప్ చేసినందుకు అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. మీరు డబ్బులు ఇస్తారని నేను సహాయం చేయలేదు, డబ్బులు తీసుకునేదాన్ని సహాయం అనరు. ఆ డబ్బులు మీరే మీ బ్యాగ్లో పెట్టేసుకోండి. మీరు చాలా అందంగా ఉన్నారు. మీరు ఎంత అందంగా ఉన్నారో మీ మనసు కూడా అంతే అందంగా ఉందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీ డబ్బు మీ బ్యాగ్లో పెట్టుకోండి అని శ్రీకర్ చెప్పడంతో ఇక మాయ శ్రీకర్ వైపు చూస్తూ తన బ్యాగ్లో డబ్బు పెట్టేసుకుంటుంది. ఇక శ్రీకర్ ఇక నేను బయలుదేరతాను బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మాయ మాత్రం శ్రీకర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్లా ఉన్నాడే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. కనీసం అతని పేరేంటో కూడా తెలుసుకోలేదు. అనుకోకుండా వచ్చి నాకు సహాయం చేశాడు. మళ్ళీ కలుస్తాడనిపిస్తుంది. కలవాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా కలుస్తాడు అని చెప్పి మాయ మనసులో అనుకొని అలా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాయ శ్రీకర్ సహాయం చేయడం, రౌడీతో ఫైట్ చేయడం ఇదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ కోసం ఆఫీస్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా బావ ఆఫీస్కి రాలేదేంటి, బావ ఈరోజు ఆఫీస్కి రావట్లేదా ఏంటి అని చెప్పి అవని మనసులో అనుకుని తన కొలీగ్ని పిలిచి ఈరోజు శ్రీకర్ గారు ఏమైనా ఆఫీస్కి లీవ్ పెట్టారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, ఇందాకలు కాల్ చేసినప్పుడు ఆన్ the వేలో ఉన్నానని చెప్పారు అని చెప్పి కొలీగ్ చెప్తూ ఉంటాడు. సరే మీరు వెళ్ళండి అని చెప్పి అవని అంటుంది. బావా ఎప్పుడో ఫోన్ చేసినప్పుడే ఆన్ the వేలో ఉన్నా అని చెప్తే ఇప్పటి వరకు ఆఫీస్కి రాకపోవడం ఏంటి, సడన్గా దారిలో ఎవరైనా కలిసి ఉంటారా, వాళ్ళతో మాట్లాడుతూ ఆగిపోయాడా అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటుంది. తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసుకొని మంగళసూత్రాన్ని చూసుకుంటూ మనసులో ఏంటి ఏదో అలజడిగా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు ప్రసాదరావు వాళ్ళ బాస్ ఇచ్చిన డబ్బులను బ్యాంక్లో డిపాజిట్ చేయడం కోసం రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటాడు. చాలా దూరం నుంచి నడిచి వస్తున్నాను, ఒక్క ఆటో కూడా ఈ రూట్లో కనిపించట్లేదు, ఇంకొక హాఫ్ కిలోమీటర్ వెళ్తే బ్యాంక్ కూడా దగ్గరికి వచ్చేలా ఉంది అని ప్రసాదరావు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణబాబు కూడా బైక్ మీద ఈరోజు మంచి బోని బేరం దొరికితే బావుండు అని మనసులో అనుకొని అటు ఇటు చూసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు నడిచి రోడ్డు మీద వెళ్తూ ఉంటే సడన్ గా ఒక కారు వచ్చి ప్రసాదరావుని గుద్దేస్తుంది. ఇక దాంతో ప్రసాదరావు అక్కడికక్కడే స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. ఇక ప్రసాదరావు చేతిలో ఉన్న బ్యాగు వెళ్ళి అంత దూరాన ఎగిరి పడిపోతుంది. ఇంతలో చుట్టుపక్కల జనాలంతా వచ్చి అయ్యో పెద్దయిన రోడ్డు మీద వెళ్తుంటే ఏదో కారు వచ్చి గుద్దినట్టుంది, ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటే ప్రసాదరావు మెల్లగా కళ్ళు తెరుస్తారు. ఇప్పుడు ఎలా ఉందండి అని చెప్పి చుట్టుపక్కన ఉన్న వాళ్ళు అడుగుతూ ఉంటారు. బాగానే ఉంది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఈ మంచినీళ్ళు తాగండి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు ప్రసాదరావుకి మంచినీళ్ళు తెచ్చిస్తారు. ఇక ప్రసాదరావు మంచినీళ్ళు తాగి నా చేతిలో ఉండాల్సిన బ్యాగ్ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బ్యాగ్ ఏంటండి అని చుట్టుపక్కన ఉన్న వాళ్ళు అడుగుతూ ఉంటారు. మా బాసు నన్ను బ్యాంక్లో డిపాజిట్ చేయమని ఒక బ్యాగ్ ఇచ్చారు, ఆ బ్యాగ్లో డబ్బులున్నాయి, నన్ను కారు గుద్దినప్పుడు ఆ బ్యాగు ఎక్కడో ఎగిరి పడిపోయిందండి అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఆ బ్యాగ్లో ఏమున్నాయండి అని వాళ్ళంతా అడుగుతూ ఉంటారు. పది లక్షలు డబ్బులున్నాయి అని ప్రసాదరావు చెప్పడంతో అమ్మో పది లక్షల ఈ చుట్టుపక్కలే ఎక్కడో పడి ఉంటుంది, పదండి అందరం వెతుకుదాం అని చెప్పి అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. ఇక ప్రసాదరావు కూడా కంగారు పడుతూ ఆ చుట్టుపక్కల ఎక్కడ బ్యాగు పడిందా అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణబాబు అటుగా వస్తూ ఉంటాడు. కృష్ణబాబుకి బ్యాగ్ కనిపిస్తుంది. ఇదేంటి బ్యాగ్ ఎవరో కింద పడేశారు అని చెప్పి కృష్ణబాబు బైక్ని పక్కన పార్కింగ్ చేసి బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో డబ్బులు కనిపిస్తాయి. ఇంత డబ్బు బ్యాగ్లో పెట్టి ఎవరు పడేసి ఉంటారు, ఇవేమైనా దొంగ నోట్లా అని చెప్పి కృష్ణబాబు చెక్ చేసి ఒరిజినల్ నోట్లే, ఎవరికీ కనిపించకుండా వీటిని ఇంటికి తీసుకు తీసుకెళ్ళాలి అని కృష్ణబాబు మనసులో అనుకొని డబ్బుల బ్యాగ్ని ఎవరికీ కనిపించకుండా షర్ట్లో దాసేసుకుంటాడు. ఇక అప్పుడే ఆ చుట్టుపక్కల జనాలంతా కూడా దేనికోసం వెతకటం కృష్ణబాబు గమనిస్తాడు. వీళ్ళంతా వెతుకుతుంది ఈ బ్యాగ్ కోసమే అనుకుంటా అని కృష్ణబాబు మనసులో అనుకుంటాడు. ఇక ఇంతలో ఒక అతను కృష్ణబాబు దగ్గరకు వచ్చి ఏంటయ్యా ఇక్కడి నుంచున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, మీరంతా దేనికోసం వెతుకుతున్నారు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఒక పెద్ద ఆయన ఒక బ్యాగుని పోగొట్టుకున్నాడంట, ఆ బ్యాగులో పది లక్షలు ఉన్నాయంట, పది లక్షలు ఆ బ్యాగు ఎక్కడో పడిపోయిందంట, దానికోసం వెతుకుతున్నాం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. పది లక్షలా అని కృష్ణబాబు షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఏ నీకేమైనా కనిపించిందా అని చెప్పి అతను అడుగుతూ ఉంటే నాకా నాకేం కనిపించలేదు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అదిగో అక్కడేమైనా పడ్డదేమో వెళ్ళి వెతుక్కోపో అని కృష్ణబాబు చెప్పడంతో అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పది లక్షలంట ఈ బ్యాగ్లో ఉంది, ఈ బ్యాగు ఎవరికీ కనిపించకుండా ఇక్కడి నుంచి పారిపోవాలి అని కృష్ణబాబు మెల్లగా అక్కడి నుంచి జారుకుంటాడు. ఇక ప్రసాదరావు అయ్యో పది లక్షలు పోయాయి, ఇప్పుడు నేను మా బాస్కి ఏం చెప్పాలి అని చెప్పి ఏడుస్తూ కంగారు పడుతూ ఉంటాడు.
ఇక మరోవైపు అవని వాళ్ళ ఆఫీస్లో స్టాఫ్ అంతా కూడా ఎవరి కోసమో వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే మేనేజర్ స్టాఫ్ దగ్గరకు వచ్చి, ఈరోజు మన కంపెనీ డైరెక్టర్ గారు వస్తున్నారు. ఆయనకు చాలా కంపెనీలే ఉన్నాయి, కానీ ఆయన కలకత్తా, ముంబై లాంటి కంపెనీలపై ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇక్కడికి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటారు. ఇప్పుడు ఆయన ఇక్కడికి రాబోతున్నారు అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. అదిగో మన డైరెక్టర్ గారు వచ్చారు, నేను వెళ్ళి రిసీవ్ చేసుకొని వస్తాను అని చెప్పి మేనేజర్ డైరెక్టర్ దగ్గరకు వెళ్తాడు. నమస్తే సార్ అని చెప్పి మేనేజర్ డైరెక్టర్కి చెప్తూ ఉంటాడు. నమస్తే మల్లేష్, ఎలా ఉన్నావు అని చెప్పి డైరెక్టర్ అడుగుతూ ఉంటాడు. బాగున్నాను సార్, రండి లోపలికి అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఇక డైరెక్టర్ లోపలికి వస్తాడు. ఆ డైరెక్టర్ ఎవరో కాదు, మాయా ఫాదర్. ఇక మేనేజర్ స్టాఫ్ దగ్గరకు రాగానే ఈ సారే మన డైరెక్టర్ గారు అని చెప్పి స్టాఫ్ అందరికీ పరిచయం చేస్తూ ఉంటారు. నమస్తే సార్ అని చెప్పి స్టాఫ్ అంతా కూడా చెప్తూ ఉంటారు. అవును, వీళ్ళిద్దరూ కొత్తగా కనిపిస్తున్నారు అని చెప్పి డైరెక్టర్ మేనేజర్ని అడుగుతూ ఉంటాడు. ఈ అమ్మాయి పేరు అవని, అతని పేరు శ్రీకర్. అవని చాలా తక్కువ టైంలో మన కంపెనీలో మంచి పేరు తీసుకొచ్చుకుంది. అంతేకాదు జనరల్ మేనేజర్గా ప్రమోషన్ కూడా తెచ్చుకుంది అని చెప్పి మేనేజర్ చెప్తూ ఉంటాడు. హలో అవని, మా కంపెనీకి పుణ్యక్షేత్రాలకు తీసుకెళ్లాలి అన్న ఐడియా ఇచ్చింది మీరేనా అని చెప్పి డైరెక్టర్ అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్పి అవని అంటుంది. నీ ఐడియాతో మా కంపెనీ ఒక లెవెల్లోకి వచ్చేసింది, కంగ్రాచులేషన్స్ అమ్మా, thank you. నువ్వు ఇచ్చిన ఐడియాతోనే కంపెనీ మంచి లాభాల్లో నడుస్తుంది అని చెప్పి డైరెక్టర్ అవనికి చెప్తూ ఉంటాడు. Thank you sir అని చెప్పి అవని అంటుంది. శ్రీకర్ కూడా గతంలో నాలుగు కంపెనీల్లో వర్క్ చేశాడు, మంచి టాలెంటెడ్ పర్సన్ అని చెప్పి మేనేజర్ డైరెక్టర్కి చెప్తూ ఉంటాడు. It's okay, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మీకు రెండు ముఖ్యమైన విషయాల గురించి చెప్దామని వచ్చాను అని చెప్పి డైరెక్టర్ చెప్తూ ఉంటాడు. ఏంటి సార్ అవి అని చెప్పి స్టాఫ్ అడుగుతూ ఉంటారు. నేను ఒక ప్రాజెక్ట్ని డీల్ చేస్తున్నాను, ఆ ప్రాజెక్ట్ని మీలో ఎవరికి ఇద్దామానని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మీలో ఉన్న టాలెంట్లు చూసి ఈ ప్రాజెక్ట్ని అవని శ్రీకర్కి ఇద్దామనుకుంటున్నాను. మీలో ఎవరికైనా అబ్జెక్షన్ ఉందా అని చెప్పి డైరెక్టర్ స్టాఫ్ని అడుగుతూ ఉంటే ఎలాంటి అబ్జెక్షన్ లేదు సార్ అని చెప్పి స్టాఫ్ చెప్తూ ఉంటారు. అవని, శ్రీకర్ మీరిద్దరూ కలిసి ఈ వర్క్ని ఫినిష్ చేయాలి, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి అని డైరెక్టర్ చెప్తూ ఉంటే it's okay sir అని చెప్పి అవని అంటుంది. రండి వచ్చి ఇలా పక్కన నుంచోండి, మీ ఇద్దరికి నా చేతుల మీద ఈ ప్రాజెక్ట్ ఫైల్ ఇస్తాను అని చెప్పి డైరెక్టర్ చెప్పడంతో శ్రీకర్ వచ్చి అవని పక్కన నుంచుంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరికీ కలిపి డైరెక్టర్ ప్రాజెక్టు ఫైల్ ఇస్తాడు. మీరు ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే అంత మంచిది ఈ ప్రాజెక్ట్ని అని చెప్పి డైరెక్టర్ చెప్పడంతో తప్పకుండా మీరు మాపై పెట్టుకున్న నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం సార్ అని చెప్పి అవని అంటుంది. సెకండ్ విషయం ఏంటంటే ఈ నెల ఫిఫ్టీన్త్న మా ఇంట్లో ఒక అకేషన్ ఉంది. మీరంతా మా ఫ్యామిలీ కాబట్టి మేము ఎదగటానికి మీరు కారణం కాబట్టి మీరంతా కూడా మా ఇంట్లో ఫంక్షన్కి ఖచ్చితంగా రావాలి, మా అమ్మాయి ఎంగేజ్మెంట్ అని చెప్పి డైరెక్టర్ చెప్తూ ఉంటాడు. ష్యూర్ సార్ అని చెప్పి స్టాఫ్ అంతా కూడా చెప్తూ ఉంటారు. సరే ఇక నేను బయలుదేరతాను అని చెప్పి డైరెక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని, శ్రీకర్, డైరెక్టర్ గారు చెప్పింది విన్నారు కదా, మీరు ఈ ప్రాజెక్ట్ని ఎటువంటి అవకతవకలు లేకుండా కంప్లీట్ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటే సరే సార్ అని చెప్పి అవని అంటుంది. శ్రీకర్ గారు, మన ఇద్దరం ఈ ప్రాజెక్ట్ పైన వర్క్ చేయాలంటే మన ఇద్దరం బయటికి వెళ్ళాలి రండి అని చెప్పి అవని అంటుంది. ఓకే అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇద్దరు బయటికి వెళ్ళగానే మన ఇద్దరం ఒకే ప్రాజెక్ట్ చేస్తున్నాం కాబట్టి మన ఇద్దరం ఒకే వేలో వెళ్ళాలి, కారు స్టార్ట్ చేయండి శ్రీకర్ గారు అని చెప్పి అవని అంటుంది. ఓకే అని చెప్పి శ్రీకర్ కార్ స్టార్ట్ చేస్తాడు. ఇక మరోవైపు కృష్ణబాబు డబ్బు తీసుకొని సంతోషంగా ఇంటికి వస్తాడు. కిటికీలో నుంచి నిహారికను చూస్తూ ఉంటాడు. నిహారిక నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటుంది. అప్పుడే వసంత నిహారిక దగ్గరకు వచ్చి కాఫీ అడిగావు కదా నిహారిక, తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక నిహారిక కాఫీ తీసుకొని thank you వసంత గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నిహారిక, నువ్వు నెయిల్ పాలిష్లు భలే భలే కలర్స్ తెచ్చుకుంటావు, ఈసారి నాకు కూడా తెచ్చివు అని చెప్పి వసంత అంటుంది. సరే అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కను ఎలాగైనా సరే ఇక్కడి నుంచి పంపించాలి, అక్కకు నాకు పది లక్షలు దొరికాయని తెలిస్తే వాటా అడుగుతుంది అని కృష్ణబాబు మనసులో అనుకొని విజిల్ వేస్తూ ఉంటాడు. నిహారిక కుక్కర్ విజిల్ వస్తున్నట్టుంది, ఆఫ్ చేసి వస్తాను అని చెప్పి వసంత కిచెన్లోకి వెళ్తుంది. ఇక కృష్ణబాబు పరిగెత్తుకుంటూ నిహారిక దగ్గరకు వచ్చి బంగారం లోపలికి వెళ్ళారా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. చీచి, ఎప్పుడు పడితే అప్పుడా, ఎలా పాలా లేదా, నాకు మూడ్ లేదు అని చెప్పి నిహారిక అంటుంది. అది కాదు బంగారం రా అని చెప్పి కృష్ణబాబు నిహారికను ఎత్తుకొని రూమ్లోకి వెళ్తాడు. ఏంటి నీకు సిగ్గుగా లేదా, ఇప్పుడు నాకు మూడ్ లేదని చెప్తున్నాను కదా అని చెప్పి నిహారిక అంటుంది. నువ్వు అనవసరంగా ఆ విషయం గురించి ఎందుకు ఎత్తుతున్నావు బంగారం, నీకు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పడానికి వచ్చాను అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఏంటది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. రోజు అన్నం తినేవాడికి బిర్యానీ దొరికితే ఎలా ఉంటుంది అని కృష్ణబాబు అంటాడు. ఎంజాయ్ చేస్తాం అని చెప్పి నిహారిక అంటుంది. అసలైనా ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు చెప్తున్నావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే, చిల్లర దొంగతనాల కోసం ఎదురు చూస్తున్న నాకు ఈ రోజు పంట పండింది, నాకు పది లక్షలు దొరికాయి అని చెప్పి కృష్ణబాబు పర్సు ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.